మిర్యాలగూడ మున్సిపల్ పరిధిలోని 5వ ward Edulaguda housing board Congress party councillor అభ్యర్థి కేతావత్ జయమ్మ జవహర్లాల్ నాయక్ శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా ఈదులగూడెంలోని హనుమాన్ టెంపుల్లో పూజలు చేసి ఎమ్మెల్సీ శంకర్ నాయక్, మాజీ కౌన్సిలర్ ముదిరెడ్డి నర్సిరెడ్డిలు ఆశీస్సులతో వార్డులో ర్యాలీ నిర్వహించారు.
బ్రదర్, అటు జరుగు.
పెట్టు, నువ్వు పెట్టు, బొట్టు. నువ్వు బొట్టు పెట్టు. జవహర్, నువ్వు పెట్టు. పెట్టు. ఇక్కడ పెట్టు. మున్సిపల్ ఎన్నికలలో భాగంగా స్థానిక 5వ వార్డు ఈదులగూడ హౌసింగ్ బోర్డు కాలనీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేతావత్ జయమ్మ జవహర్లాల్ నాయక్ గారు ఈరోజు నామినేషన్కు వేస్తున్న సందర్భంగా గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 ఏళ్లలోనే ఎన్నో కోట్ల అభివృద్ధి చేసిండు రైతులకు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఇందిరమ్మ ఇళ్లకు కానివ్వండి, అదేవిధంగా పింఛన్స్ విషయంలో కానివ్వండి, ఏ విధంగా చూసుకున్నా రేవంత్ రెడ్డి గారు ఈ 2 ఏళ్లలో ఎంతో ప్రగతి సాధించిండు. కేతా జయమ్మ గారిని గెలిపిస్తే ఈ వార్డు అభివృద్ధికి పాటుపడుతుందని చెప్పేసి మీ అందరూ కూడా అమూల్యమైన హస్తం గుర్తుపై ఓటు వేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
స్థానిక 5వ వార్డులో మా ముదిరెడ్డి గారి సహకారంతో, ఇతర పెద్దల సహకారంతో కేతావత్ జయమ్మ జవహర్లాల్ గారు నిలబడతా ఉన్నారు. ఏదేమైనా సరే కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈరోజు మన ముదిరెడ్డి గారు 10 సంవత్సరాలు ఈ వార్డును చాలా మంచిగా చూసుకున్నాడు. అదేవిధంగా ముదిరెడ్డి గారి సహకారంతో జయమ్మ గెలుస్తుంది. నేను అండగా ఉంటా. ఇటు ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు, నేను, ఎంపీ గారు ముగ్గురం కూడా ఈ వార్డుని దత్తత తీసుకొని ఇక్కడ మిగిలిపోయిన పనులన్నీ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ వార్డులో మిగిలిపోయిన అరాకొర పనులు ఏమైనా ఉంటే, గతంలో కాని పనులు ఉంటే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, నేను, మా ముదిరెడ్డి అందరం కలిసి ఈ వార్డుని దత్తత తీసుకొని ఏ క్షణాన ఎప్పుడు అవసరం ఉన్నా మేమందరం మీ ముందుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి. ఇలా కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టయితే ఇక్కడ మన 3వ తారీఖు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి మనందరం కూడా సమైక్యంగా ఉండి, సమైక్యతగా ఉండి ఈ జవహర్ని గెలిపించాలి. అదేవిధంగా మిర్యాలగూడ మున్సిపాలిటీ కూడా అందరం కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది తప్పకుండా. దాదాపు నాకు తెలిసి 35, 40 సీట్లు వస్తాయి మనకు. ఇలా అంచనాల ప్రకారం, సర్వే ప్రకారం మనదే పై చేయి ఉన్నది. కాబట్టి ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఏం పని చేయలేదు కాబట్టి దుకాణం ఖాళీ అయిపోవాలని మీరందరూ అమూల్యమైన హస్తం గుర్తు మీద ఓటేసి ఈదులగూడెం ప్రజలందరూ కూడా, నా స్థానిక 5వ వార్డు అందరూ కూడా నా మనవి కాబట్టి మీరందరూ.
ఈ 5వ వార్డు ప్రజలు కాంగ్రెస్ పార్టీ కేతావత్ జయమ్మ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయుచున్నారు. కాబట్టి ఐదో వార్డు స్థానిక ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
జనం గుండెవో, పేద ప్రజల కండవో, మా కేతావతు.
బన్నీ! బన్నీ! ఏయ్!
అన్న.
అన్నా!